మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మరొక వారంలో మీ పిల్లలంగా మేమంతా ఒక చోట చేరి మిమ్మల్ని గురించిన అనేకమైన సంగతులను, అలానే మా కొరకు మీరు రాయించిన విషయాలను మా బ్రతుకు పుస్తకమైన బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచన చేయుచుండగా మీరు మాకు తోడుగా ఉండి విలువైన మాటలతో మీ పిల్లల మనోనేత్రాలు వెలిగించబడులాగున వినబడుతున్న మాటలను మంచి మనసుతో స్వీకరించగలిగే భాగ్యాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించమని కోరుకుంటూ క్రీస్తు నామాన్ని ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనకు ప్రసాదించిన పవిత్ర గ్రంథం అరవై ఆరు పుస్తకాలతో ముద్రితమై ప్రపంచ మానవాళికి అందుబాటులో ఉన్న గ్రంథం మన చేతిలోని the Bible. ఆదికాండం నుంచి ప్రకటన వరకు అరవై ఆరు పుస్తకాల ఆద్యాంతం దేవుడు ఎన్నో విషయాలను మన కొరకు వ్రాయించాడు. ఇందులో తన గురించి, తను ఉన్న లోకమైన పరలోకాన్ని గురించి, మనం ఉన్న ఈ లోకం, మరణ అనంతరం వెళ్ళే మరో లోకమైన పాతాళ లోకం, ఇలా మూడు లోకాలకు సంబంధించిన ఎన్నో విషయాలను, ఎన్నో సంగతులను దేవుడు ఇందులో గ్రంథస్థం చేయించాడు.
మరి ముఖ్యంగా ఈ అరవై ఆరు పుస్తకాలలో అరవై ఏళ్ల చిన్న జీవితాన్ని కలిగి బ్రతుకుతున్న మనలను దేవుడు తన వైపు త్రిప్పుకోవడానికి, అనగా ప్రతి మనిషి జీవితాన్ని మార్చడానికి, ప్రతి మనిషిలో మానవత్వం దైవత్వాన్ని నింపడానికి, ప్రతి మనిషి తాను విడిచిపెట్టి వచ్చిన లోకమైన పరలోకాన్ని జ్ఞాపకం చేయడానికి ఆయన వ్రాయించని మాట లేదు, చేయని ప్రయత్నము లేదు. మన కళ్ళ ముందు కనబడుతున్న ఈ ప్రకృతిని, ఈ ప్రకృతిలో దేవుడు ఎన్నో విషయాలను గురించి ఇందులో వ్రాయించడం వెనకాల ఉన్న ఉద్దేశం, ఈ లోకంలో మనం ఏదో జ్ఞానులముగా ఉండాలని కాదు. ఆకాశ పక్షుల్ని చూడండి అన్నాడు. మీ తల పైకెత్తి సూర్యచంద్ర నక్షత్రములను మీరు చూడండి అన్నాడు. ఇలా భూమిని గురించి ఆలోచన చేయండి అన్నాడు. మృగాలను గురించి విచారించండి అన్నాడు. దేవుడు కంటికి కనపడుతున్న వాటిని ఆలోచన చెయ్యమన్నది, వాటిపైన పరిశోధన చెయ్యమన్నది, దాని వెనకాల ఉన్న పరమార్థాన్ని మనం ఆలోచించి మన బ్రతుకులను సరిచేసుకోవాలని తప్ప పండితులమో మేధావులమో శాస్త్రవేత్తలుగానో ఈ లోకంలో మనం గుర్తించబడాలన్నది కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకప్పుడు దేవుడు ఇశ్రాయేలీలైన తన పిల్లలను తన వైపు మళ్లించుకోవడానికి న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాడు, ప్రవక్తలను ఏర్పాటు చేశాడు, రాజులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆఖరికి తన కుమారుడైన యేసుక్రీస్తుల వారిని సైతం వారి మధ్యకు పంపడం, అపోస్తలులను ఏర్పాటు చేయటం, ఇలా ఇవన్నీ చూస్తుంటే దేవుడు చేసిన కార్యక్రమాలను మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుని మనస్సులో ఉన్న ఒకే ఒక కోరిక అదే, ఏ కుమారుడు లేదా ఏ కుమార్తె తనకు దూరం అవ్వకూడదు.
ప్రతి మనిషి తనకు చేరువవ్వాలన్న తపన, ఉద్దేశమే వీటి వెనక మనకు కనబడుతుంది తప్ప మరొకటి లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనిషికి బుద్ధి చెప్పటానికి, మనిషికి జ్ఞానోదయం కలిగించడానికి, తన వైపు మనిషిని మళ్లించుకోవడానికి దేవుడు ఏ ప్రయత్నమైనా చేస్తాడు. అలా దేవుడు చేసిన ప్రయత్నంలో మనిషిని తన వైపు తిప్పుకోవడానికి దేవుడు చేసిన ప్రయత్నాలలో ఆఖరికి దేవుడు పక్షులను, జంతువులను సైతం ఆయన ఉపయోగించుకున్నట్టుగా మనం చూస్తాం. ఉదాహరణకు మార్గాన్ని విడిచి వెళుతున్న, తెల్లని మార్గాన్ని విడిచి వెళుతున్న ఒక బిలాము. ఇక బిలాము మార్గంలోనికి రావాలంటే గాడిద తప్ప మరో అవకాశం కనిపించలేదు దేవుడికి అక్కడ. అందుకే గాడిదను ఉపయోగించుకున్నాడు. గాడిద చేత బుద్ధి చెప్పించాడు బిలాముకు. అక్కడ దేవునికున్న ఉద్దేశం మనం బాగా ఆలోచించగలిగితే బిలామును మార్గంలోనికి నడిపించడానికి అది తిన్నని మార్గాన్ని విడిచిపెట్టాడు. తను వెళ్ళవలసిన మార్గంలో వెళ్ళడం లేదు. అటువంటప్పుడు అతన్ని ఎలా మార్గంలోనికి తెచ్చుకోవాలా అన్నప్పుడు గాడిద కనిపించింది. గాడిద చేత మాట్లాడించాడు, గాడిద చేత గద్దించాడు. బిలాము సెట్ అయ్యాడు. అంటే మనిషికి బుద్ధి చెప్పటానికి, మనిషిని గద్దించటానికి, మనిషిలో మార్పును తీసుకుని రావడానికి దేవుడు ప్రకృతిని, ప్రకృతిలోని జంతువులను, ప్రకృతిలోని పక్షులను, ప్రకృతిలో ఉన్న పురుగులను సైతం దేవుడు వాడుకుంటాడు అనడానికి మీకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేశాను. ఒకసారి యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో, యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, అయినను
అయినను మృగములను విచారించుము,
మృగములను విచారించుము, అవి నీకు బోధించును అన్నాడు.
అవి నీకు బోధించును.
మృగములను నువ్వు విచారించు, విచారిస్తే అవి నీకు బోధిస్తాయి అన్నాడు. ఏ మృగాలు బోధించటం ఏంటి? జంతువులు బోధించటం ఏంటి?
అసలు మనిషికి జంతువులు బోధిస్తున్నాయంటే మనిషి జంతువుల కన్నా హీన స్థితికి మనిషి చేరిపోయాడు. నిజమా? నిజం. ఒకప్పుడు నోవాకు జలప్రళయమునకు ముందు దేవుడు మాట్లాడిన మాటను ఒక్కసారి మనం స్మరణ చేసుకుంటే, తాను భూమి మీద నరులను చేసినందుకు ఆ పదం ఉంటున్నప్పుడు అంటే నిజంగా ఏంటి మనిషి ఏంటి ఎలా అయిపోయాడా అనిపిస్తుంది. తాను భూమి మీద నరులను చేసినందుకు, నరులను చేసినందుకు ఎవడు భూమి మీద నరులను మాత్రమే చేశాడా? ఈరోజు ఈ భూమి పైన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి అంటున్నది శాస్త్ర ప్రపంచం. కాసేపు వారి లెక్కల్ని మనం పరిగణలోనికి తీసుకుంటే ఏంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ జీవరాశిని చేసినందుకు బాధపడని దేవుడు తన పోలికలో తన స్వరూపములో చేసిన నరులను బట్టి దేవుడు బాధపడుతున్నాడు అంటే ఏమంటే మనిషి దేవుణ్ణి బాధ పెట్టిన వాడైపోయాడు. ఏ జీవి దేవుణ్ణి బాధ పెట్టలేదా? లేదట. దేవుని చేసినందుకు దేవుడు బాధపడలేదా? మనిషిని చేసినందుకు తప్ప ఏ జీవి వలన దేవునికి బాధ లేదండి. మనిషిని బట్టి బాధండి. అంటే అవన్నీ బాగున్నాయి, బాగున్నాయి, అవన్నీ బాగున్నాయి. నోవాకు చెబుతున్నాడు ఒకవైపు, హేళన చేశారు, నవ్వుకున్నారు, అపహాస్యం చేశారు. ఎవరన్నా వచ్చారా? ఎవరూ రాలేదు. ఏ వచ్చాయి ఓడలోనికి అన్నప్పుడు ఎవరి జంతువులు వచ్చాయట, పక్షులు వచ్చాయట, ఆఖరికి ప్రాకే పురుగులలోకి వచ్చాయట. కానీ మనిషి మాత్రం రాలేదండి. మనుషులు ఎవరూ రాలేదు. అంటే చెడిపోయాడు మనిషి, బాగున్నాయి జంతువులు. అందుకే చెడిపోయిన మనిషిని మరలా బాగు చేయాలి. మతి తప్పిన మనిషికి జ్ఞానాన్ని నేర్పించాలి, బోధించాలి అంటే దేవుడు మరలా ఆ పక్షులు ఆ జంతువులని చూపించవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇక్కడ ఈ మాటలో అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును.
మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము.
అలానే ఆకాశములో ఎగిరే పక్షులు వాటిని విచారించిన అవి నీకు తెలియచేయును అన్నాడు. మృగములు జంతువులను విచారించు, ఆ తర్వాత ఆకాశములో ఎగిరే పక్షులను కూడా విచారించు. వీటిని విచారిస్తే అవి నీకు చెబుతాయి.
ఎవరు చెప్పేవారిని ఏమంటారంటే మాస్టర్ అంటారు, చెప్పేవాడిని ఉపాధ్యాయుడు అంటారు. ఎవరు ఎవరికి ఉపాధ్యాయులు అంటున్నప్పుడు పక్షులు జంతువులు మనిషికి ఉపాధ్యాయులట, మాస్టర్స్ అట. మన జన్మ గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటామండి. జన్మించిన వాటన్నింటిలోకెల్లా ఎవరి జన్మ గొప్పదట? మరి అంత గొప్పదైతే ఆయన అంటున్నాడు, ఒక్కసారి పక్షుల దగ్గరికి వెళ్ళంటున్నాడు, ఒక్కసారి జంతువుల దగ్గరికి వెళ్ళమంటున్నాడు. అదేంటండి, మనమేంటి, వాటి దగ్గరికి వెళ్ళటం ఏంటి? అలా అయిపోయిందండి పరిస్థితి. మరి ఏం చేస్తాం? ఒకప్పుడు పక్షులు జంతువులు ఎవరి దగ్గరికి వచ్చాయి తెలుసా? ఆదాము దగ్గరికి వచ్చాయి. అది ప్రారంభం. ఆదాము వాటికి ఏ పేరు పెట్టినో అంటే పేర్లు పెట్టించుకోవటానికి ఏదైనా వనములో జంతువులు పక్షులు అన్ని వరుసగా ఎవరి దగ్గరకు వచ్చి తలదించుకున్నాయి? ఆదాము దగ్గరికి. ఒకప్పుడు పక్షులు జంతువులు వచ్చాయి. ఆదాము పేరు పెట్టాడు, వెళ్ళిపోయాయి. ఆదాము పేరు పెట్టాడు, వెళ్ళిపోయాయి. అంటే ఒకప్పుడు పక్షులు జంతువులు మనిషి దగ్గరకు వచ్చాయి. కానీ ఇప్పుడు పరిస్థితి తలక్రిందులైపోయింది. ఇప్పుడు మనిషిని ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళిపో అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా ఈరోజు అలానే ఉందా అన్నప్పుడు అలానే ఉంటుంది. పక్షులకు, పురుగులకు, జంతువులకున్న జ్ఞానం గొప్పవాణ్ణి, నాకెంతో టెక్నాలజీ ఉంది, నాకెంతో చదువు ఉంది, నాకెంతో ఆస్తి ఉంది అని విర్రవీగుతున్న మనిషికి లేదు అని చెప్పటం నిజంగా ఇది అబద్ధం కాదు, వాస్తవం. ఏమండి, జ్ఞాని దగ్గరికి వెళ్దాం, సొలొమోను గారి దగ్గరికి. సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం, సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి అండి. సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం ఇరవై నాలుగులో భూమి మీద చిన్నవి నాలుగు కలవు. దేవుడు ఎన్నింటి గురించి మాట్లాడుతున్నాడు అండి ఇక్కడ సొలొమోను గారి ద్వారా? నాలుగు, నాలుగింటి కోసం మాట్లాడుతున్నాడు. ఎన్నున్నాయంటే ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులుంటే అందులో ఆయన మాట్లాడుతున్నది కేవలం నాలుగింటి కోసం మాట్లాడుతున్నాడు. ఏమంటే నాలుగింటిలోనే ఇంత జ్ఞానం ఉంటే మిగిలిన వాటన్నింటిలో ఎంత ఉంటుందో మీకు అర్థమవ్వాలి.
అంతే కదండి. భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి అన్నాడు.
చిన్నవి అయినను అవి మిక్కిలి జ్ఞానము
చిన్నవి కదా అని మీరు చూడకండి, అవి జ్ఞానములో గొప్పవి అన్నాడు. చిన్నవే కదా అని మీరు ఆలోచించకూడదు, కానీ జ్ఞానములో గొప్పవి. అంతే కదండి. జ్ఞానానికి ఆకారానికి ఏమైనా సంబంధం ఉందా? జ్ఞానానికి వయసుకి ఏమైనా సంబంధం ఉందా? జ్ఞానానికి పై రూపానికి ఏమైనా సంబంధం ఉందా? లేదు. అవి మిక్కిలి చిన్నవి, కానీ జ్ఞానములో చాలా గొప్పవి అన్నాడు. ఇంతకు ఏంటండి ఆ నాలుగు అన్నప్పుడు, ఆ నాలుగు ఏంటో కింద ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నాలుగు వచనాలలో ఆ చిన్నవైన ఆ నాలుగు జీవుల గురించి మాట్లాడుతున్నాడు. అందులో మొదటి జీవి గురించి మాట్లాడుతూ ఆయన చీమలు అన్నాడు. మొదటిది చీమలు అన్నాడు. రెండవ జీవి చిన్న కుందేళ్ళు అన్నాడు. మూడవ జీవి మిడతలు అన్నాడు. నాలుగవ జీవి బల్లి అన్నాడు. ఏమంటే వీటిలో చిన్నయేనా అన్నీ ఏమైనా పెద్దవి ఉన్నాయా? చిన్నవే కదండి. చీమ ఎంతది, చిన్న కుందేలేపాటిది, మిడతలేపాటివి, బల్లి ఏపాటిది, చిన్నవి. ఇప్పుడు ఆలోచిద్దాం, ఇవి చిన్నవైన మిక్కిలి జ్ఞానము గలవి అన్నాడు. ఏంటంటే వీటి దగ్గర ఉన్న జ్ఞానం ఏంటి? మన దగ్గర కన్నా ఎక్కువ జ్ఞానం ఉందా వీటి దగ్గర? ఏంటి మనకన్నా జ్ఞానం కలిగినవా ఇవి? అవును. నువ్వేమనుకుంటున్నావంటే నాలుగు పాఠాలు నేర్చుకుని నాకు అంతా వచ్చేసింది, నాకు పెద్ద మహాజ్ఞాని అనుకుంటున్నావు నువ్వు. ఏమండి ఇక్కడ ఆయన అంటున్నాడు, ఒరే నీకంటే చీమ దగ్గర చాలా జ్ఞానం ఉందిరా అంటున్నాడు. నీకన్నా చిన్న కుందేలు బెటర్ అంటున్నాడు. నీకన్నా మిడత దగ్గర మహాజ్ఞానం ఉందంటున్నాడు. నీకన్నా నీ ఇంట్లో గోడ మీద ఉంది చూసావా బల్లి, అది బెటర్ అంటున్నాడు. ఇప్పుడు ఆలోచిద్దాం, చీమ దగ్గర ఉన్నది నా దగ్గర లేనిది ఏంటి? అంతే కదండి. ఆ నాలుగు జీవుల దగ్గర ఉన్నదేంటి, నా దగ్గర లేనిదేంటి? అసలు ఏంటి వీటి దగ్గర ఉన్న గొప్పతనం? ఏంటి నాలుగు జీవుల్లో ఉన్న జ్ఞానం? ఏంటి నాలుగు జీవుల సారాంశం ఏంటి అసలు? ఏమండి రైట్, ఇప్పుడు ఒక్కో దానికోసం ఆలోచిద్దాం. ముందు చీమల గురించి మాట్లాడుతున్నాడు. ఇరవై ఐదో వచనంలో చీమల కోసం ఏమంటున్నాడు చూడండి ఆయన. చీమలు బలము లేని జీవులు. అంతే కదండి, వాటికున్న బలం ఏ పాటిదండి? ఏమండి చీమకున్న బలం అది గట్టిగా ఏమంటే ఊదేమనుకోండి లేచిపోద్దండి. అది ఏం ప్రాణం అంటే దానిది? అది బలము లేనిది. అది చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరుచుకొనును అన్నాడు. అంటే నిజంగా వాటి జ్ఞానం చాలా గొప్పది. ఏమంటే ఏముందండి ఇందులో జ్ఞానం ఏముంది అనుకుంటున్నారా? ఏమంటే ఇందులో ఏం జ్ఞానం ఉందో మనం ఆలోచన చేయాలి అంటే, ఇదే సొలొమోను గారు ఆరవ అధ్యాయంలో కూడా చీమల గురించి చెప్పాడంటే, ఏమంటే ఆరవ అధ్యాయంలో కూడా చీమల గురించి మాట్లాడుతూ అక్కడ ఏమన్నాడో చీమల విషయంలో అక్కడ రాయబడిన కొన్ని మాటలు చదువుకుందాం. ఎందుకంటే మరి చీమ చెప్పే పాఠం వంటిది. ఏమంటే ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో సోమరి చీమల యొద్దకు వెళ్ళిపో అంటున్నాడండి. అంటే నువ్వు సోమరుడు అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళాలంట? చీమల దగ్గరికి వెళ్ళమన్నాడు. ఎందుకు చీమల దగ్గరికి వెళ్ళమన్నాడు? సోమరుడికి మరి అంతకన్నా చేయగలిగింది ఏముందండి? చీమల కోసం ఎంతో దూరం వెళ్ళాల్సిన పని లేదు కదా, చీమలు దగ్గరగా ఉంటాయి. అందుకే సోమరిని చీమల దగ్గరికి వెళ్ళమన్నాడంటే సోమరి మీద ఏది బెటరు? చీమలు బెటర్. సోమరి మీద చీమలు చాలా ఉత్తమమైనవి. అందుకే సోమరిని చీమల యొద్దకు వెళ్ళిపో అన్నాడు. నువ్వు గాని ఒకవేళ వెళ్ళి కొంచెం మనసు పెట్టి ఆలోచించావా, నీకున్న బద్ధకం, నీకున్న సోమరితనం పోవాలి. ఇక మరలా ఎప్పటికీ నీ జీవితంలో సోమరితనం అన్నది నిన్ను ఆవహించకూడదు, బద్ధకం అనేది రాకూడదు. ఇక ఎప్పుడు నీవు చీమల దగ్గరకు వెళ్ళి ఆ చీమలను నువ్వు ఆలోచన చేస్తున్నప్పుడు, సరిగ్గా ఆలోచిస్తున్నప్పుడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వెళ్ళి ఒక్కసారి అవి నడిచేటప్పుడు అవి నడిచేటప్పుడు వాటి నడతను కనిపెట్టు అన్నాడు.
వాటి నడతలు
వాటి నడతను కనిపెట్టు. అలా వాటి నడతను కనిపెడితే వాటి నడతలో నీకు ఏం కనబడుతుందో తెలుసా? జ్ఞానం. ఏమండి, చీమ నడతలో జ్ఞానం ఉందా? ఉంది. చీమ నడతలో జ్ఞానం ఉందా అన్నప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించాలి. చీమలు వెళుతున్నప్పుడు, అవి వస్తున్నప్పుడు వాటికున్న ఆ డిసిప్లిన్. ఏమండి, ఎవరున్నారండి వాటిని అలా వరుస క్రమంలో తీసుకెళ్ళడానికి?
ఎవరున్నారు వాటికి? వాటికి ఏమైనా సిగ్నల్స్ ఉన్నాయా? వాటిలో ఏమైనా ట్రాఫిక్ ఏమండి ఆ డిపార్ట్మెంట్ ఏమైనా ఉందా? లేదే. అయినా అవి చూడండి, వెళ్ళేటప్పుడు ఎంత చక్కటి లైన్ అండి, వచ్చేటప్పుడు ఎంత చక్కగా లైన్తో వెళుతుంటాయి. ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోయే చీమలన్నీ ఒకవైపు వెళ్ళిపోతుంటాయి, ఆహారం కోసం వచ్చే చీమలన్నీ మరో లైన్లో వస్తుంటాయి. అంతేగాని ఆహారం తీసుకుని వెళ్ళిపోతున్న వాటి మీద ఇవి దాడి చేయటం కానీ, వాటిని ఇవి తీసుకెళ్ళిపోవటం కానీ, ఏమంటే ట్రాఫిక్ జామ్ కానీ అలాంటిది ఏమైనా ఉంటుందంటే అస్సలు ఉండదండి. మరి ఇవన్నీ ఎక్కడున్నాయన్నప్పుడు ఇవన్నీ మానవ సమాజంలో చూస్తున్నాం, మనుషుల మధ్య చూస్తున్నాం మనం. అంటే వాటికున్న చక్కటి డిసిప్లిన్, క్రమశిక్షణ. మనిషికి ఎక్కడైనా క్రమశిక్షణ ఉందా? ఎక్కడా ఉండదు. డిసిప్లిన్ అనేది ఎక్కడుంది చెప్పండి మనిషికి? బస్ ఎక్కేటప్పుడు ఏమైనా క్రమంగా ఎక్కుతాడా? ఎక్కడు. ఇప్పుడు లోపలికి ఎక్కిన తర్వాత ఏమైనా క్రమంగా కూర్చుంటాడా? కూర్చోడు. పోనీ దిగేటప్పుడు ఏమైనా చక్కగా లైన్లో దిగుతాడా? మీకు తెలియదు ఏముందండి మన ఇండియా పరిస్థితి. ఎక్కేటప్పుడే డోరు పక్కనే రాస్తాడు, దయచేసి క్యూ పాటించండి అంటాడు. ఎందుకు మనం పాటించం కనుక. మనం పాటించే వాళ్ళమైతే మళ్ళీ ఆ కాషన్ ఎందుకు అక్కడ అవసరం లేదు. ఏమంటే ఎక్కేటప్పుడు ఎంత కుంబలాటండి. బస్సు ఏమో ప్లాట్ఫామ్ మీదకి వస్తుంటే వీళ్ళేమో బస్సుకి ఎదురు పరిగెత్తుతుంటారు. ఎందుకు? సీటు కోసం. ఏమంటే కర్చీపు ఏదో వేసారు లోపల, ఇంకేంది నెమ్మదిగా ఎక్కొచ్చు కదా. లేదు, మళ్ళా తోచుకుంటే ఎందుకు ఎక్కాలి? నీ సీట్ నీకు వేసుకున్నావు కదా లోపల. పోనీ ఎవరు ఎక్కేటప్పుడు అంటే సీటు దొరుకుతుందో లేదో అన్న కంగారు కోసం అలా ఎక్కారంటే అర్థం ఉంది, పోనీ అలా అనుకుందాం. దిగేటప్పుడు ఏంటంటే కంగారు? దిగేటప్పుడు ఎందుకు? ఏమంటే ఒక బస్సు ఎక్కే దగ్గర ఉందా, ట్రైన్ ఎక్కే దగ్గర ఉందా, ఈవెన్ ఫ్లైట్ ఎక్కే దగ్గర మాత్రం ఏమైనా ఉందా చెప్పండి? అక్కడ తూపులాటే. ఎక్కడండి? పోనీ ఇక్కడికి వచ్చేవాడి మనం. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏమైనా డిసిప్లిన్ ఉంటుందా? మనం అసలు ఉండదండి. మనం కూర్చుంటామండి. ఎలా కూర్చుంటాం? ఏమంటే ముందు వరస ఏంటి, నెక్స్ట్ వరుసలో ఉన్నామా లేదా, ఇదేమైనా ఉంటుందా మనకు? ఇవన్నీ మనకి ఎందుకని, చైర్ ఉందా లేదా అంతే, నాకు కూర్చోడానికి ప్లేస్ ఉందా లేదా, అంతేగాని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకొని ముందుకు చూసుకొని నేను వరుసలో ఉన్నానా లేదా, దారికి అడ్డంగా ఉన్నానా ఏమైనా, ఇవన్నీ ఆలోచిస్తామండి మన. అంతే, అవన్నీ మనం ఆలోచించే వాళ్ళు ఇక్కడ ఎందుకుంటామండి? ఆర్మీలో ఉంటాం. ఉండదండి అసలు సెన్స్ ఉండదా? ఉండదండి. కొంతమంది అంటే వస్తుంటే కూడా దారికి అడ్డంగా ఉండి కూడా జరగరు. అంటే వాడు కనీసం దారికి అడ్డంగా ఉన్నాడన్న సంగతి కూడా అడ్డగాడికి అర్థం అవ్వట్లేదు.
డిసిప్లిన్ అండి ఇది. దీన్ని క్రమశిక్షణ అంటారు చెప్పండి. ఎక్కడికి వెళితే అక్కడ దయచేసి పాటించండి, దయచేసి క్యూ పాటించండి, దయచేసి వరుస క్రమం, దయచేసి.